హాయ్, ఈరోజు నేను టమోటా చట్నీ చేస్తున్నా. సింపుల్గా టమాటా కట్ చేసిన ఒక్క కేజీ తీసుకున్నా. ఇప్పుడు కుక్కర్లో వేసుకుందాం. కట్ చేసుకున్న టమాటాలు కుక్కర్లో వేసుకుని అన్ని ఇప్పుడు మసాలాలు వేసుకుందాం. ఉప్పు, కొద్దిగా పసుపు, కారం, అల్లం వెల్లి పేస్ట్, కలియాపాకాలు, కొత్తిమీర. అప్పుడే టేస్ట్ సూపర్గా ఉంటుంది. మీరు రెండు మూడు రోజులు కూడా వేడి వేడి అన్నంలో తినొచ్చు. టేస్ట్ మాత్రం సూపర్గా. ఒక రెండు సీటీలు కుక్కర్లో మంచిగా కుక్ చేసుకుందాం. అప్పటి వరకు ఒక మసాలా రెడీ చేసుకుందాం. ఆ మసాలా వేసి చేస్తే సూపర్ టేస్ట్ ఉంటుంది. కడాయి తీసుకుందాం. అందులో చట్నీ మసాలా రెడీ చేసుకుందాం. కొద్దిగా జీలకర్ర, మిరియాలు, ధనియాలు, మేథి, ఒక్క ఇలైచి, రెండు మూడు ఎండుమిర్చి, కొద్దిగా చిన్న చెక్క, కొద్దిగా ఆవాలు. దీన్ని మంచిగా రోస్ట్ చేసుకుందాం. చల్లార్చినాక గ్రైండర్ జార్లో వేసి గ్రైండ్ చేసుకుందాం. మన టమాటాలు కుక్ అయింది. ఇప్పుడు మంచిగా కుక్ అయినాయి. అస్సలు నీళ్ళు వేయలేదు, ఇవన్నీ టమాటాలు నీళ్ళే. ఇవన్నీ మంచిగా కుక్ చేసుకుందాం. ఒక్క చుక్క కూడా నీళ్లు లేవు, ఇవన్నీ టమాటా నీళ్ళే. మనకిది మంచిగా ముద్దలాగా చేసుకుందాం మిక్స్ చేసి చేసి. ఓకే, చేసుకున్నాం కదా మసాలా గ్రైండ్ చేసుకున్నాం మనం మన మసాలా. ఇప్పుడు రెండు చెంచాలు పెద్ద పెద్దగా వేసుకుందాం మసాలా. ఈ మసాలా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది, వాసన కూడా సూపర్గా వస్తుంది. వేసుకుందాం. ఇప్పుడు మిక్స్ చేసి తాలింపు చేసుకుందాం. ఇప్పుడు తాలింపు చేసుకుందాం. నూనె వేయాలి. కొద్దిగా నూనె ఎక్కువనే వెళుతుంది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. అందుకే కొద్దిగా నూనె ఎక్కువ వేస్తున్నా. జీలకర్ర, కొద్దిగా మెంతులు, ఇప్పుడు ఎండుమిర్చి. నేను ఇక్కడ కొద్దిగా వెల్లుల్లి కూడా తీసుకున్నా, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు కలియాపాకాలు.